హెల్త్ డిపార్ట్మెంట్ కడప ఎస్ ఏ పైలట్ తీసుకొని ఆల్ చిల్డ్రన్ని చెక్ చేయండి హెల్త్ ఏదైతే మన ప్రోగ్రాంలో క్లినికల్ టెస్ట్లు ఉన్నాయో కలెక్టర్ గారు మీరు అది కూడా నోట్ చేసుకోండి ప్రియారిటీ ప్రకారం ఫస్ట్ ప్రియారిటీ స్టూడెంట్స్గా పెట్టి చేద్దాం చేసినప్పుడు మీకు డెఫిషియన్సీస్ వస్తాయి ఆ డెఫిషియన్సీస్ అన్ని కరెక్ట్ చేయండి దానికి ఏమేమి కావాలన్నది వర్కౌట్ చేద్దాం అది అయిన తర్వాత మీరు నాకు ఇస్ వెరీ గుడ్ థింగ్ స్మార్ట్ కిచెన్ అండ్ ఆల్సో అండ్ స్పోక్ మోడల్ ఎక్స్పర్ట్స్ ఇన్వాల్వ్ చేశారు న్యూట్రిషనిస్ట్లు పెట్టు న్యూట్రిస్ట్లు పెట్టారు దీన్ని బేస్ చేసుకొని టైం అండ్ అగైన్ సప్లిమెంట్స్ మీరు ఇస్తారు హెల్త్లో అవసరమైతే ఏదైనా మైక్రోన్యూట్రియన్స్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు వన్ వల్నరబుల్ స్టూడెంట్స్ తీసుకొని అనిమియా జీరో అనిమియా ఇస్ అవర్ గోల్ ఎంతమంది ఉన్నారు వాళ్ళకి స్పెషల్ ఫోకస్ ఎట్టు పెట్టాలి అలాంటివి మైక్రోన్యూట్రియన్స్ని మీరు ఇస్తారు వీళ్ళు న్యూట్రిషన్ ఎక్స్పర్ట్ విల్ గివ్ న్యూట్రిషియస్ ఇది ఇస్తారు బ్యాలెన్స్కి ఏం కావాలని ఈ రెండో వర్కౌట్ చేసే వెరీ హ్యాపీ నేచురల్ ఫార్మింగ్ కూడా ఇంటిగ్రేట్ చేశారు ఇక్కడ నేచురల్ ఫార్మ్ మీరు గుర్తుపెట్టుకోవాలి సర్టిఫికేషన్ అండ్ ఆల్సో ట్రేసబిలిటీ పెట్టేయండి ఈ స్కోర్స్కి ఇచ్చేటన్ని కూడా క్లియర్గా దిస్ విల్ బి ఆన్ టుడే ఫార్మర్స్ కూడా మేము నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం కొనేవాళ్ళు లేరునే పరిస్థితి వచ్చారు అది పెడితే హెల్త్ ఇంపాక్ట్ కూడా అనలైజ్ చేయడానికి ఈజీ అయిపోతుంది నలభై లక్షల మంది స్టూడెంట్స్ మీకు ఈజీగా అనలైజ్ చేసుకుంటా ఉంటాం మనం అది కూడా వస్తుంది రెండోది ఇక్కడ మనకు సర్టిఫికేషన్ కూడా చేస్తున్నారు మీరు ఆల్ స్టాండర్డ్స్ ఎవ్రీథింగ్ ఐ రియల్ అప్రిషియేట్ ప్రొవిజన్స్ మీరు ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి ప్రొవిజన్స్ వచ్చిన తర్వాత సెంట్రల్ ప్రొవిజన్స్ ఇది పెట్టి డిస్టిక్ లెవెల్లో లేకుంటే ఎక్కడికక్కడ అబ్ అండ్ స్పోక్ మోడల్లో పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానం చేసే చెకింగ్ సిస్టమ్ కూడా ఒకసారి స్టడీ చేయండి మీరు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టి దాంట్లో ఏ ఫారిన్ మెటీరియల్ లేకుండా ఎంట్రీ గ్లో లేటో ఏది లేకుండా స్టోన్ లేకుండా పర్ఫెక్ట్గా స్క్రీనింగ్ చేసేస్తున్నారు అది కూడా మీరు వన్ ల్యాక్ స్టూడెంట్స్ కాబట్టి మీకు ఈజీ అవుతుంది కూడా వర్కౌట్ చేయండి రైతు బజార్లు కూడా చూడమ్మ మీరు కూడా రైతు బజార్లు ఆల్ రైతు బజార్లో నేచురల్ ఫార్మింగ్ ప్రొడ్యూస్ వస్తున్నాయి ఆల్ కలెక్టర్స్ మీరు రాసుకోండి సర్టిఫికేషన్ అండ్ ఆల్సో ట్రేసబిలిటీ ఆల్ రైతు బజార్లకు వెళ్ళాలి ఫేజ్ వన్ వెళితే అక్కడి నుంచి డోర్ డెలివరీ కూడా పెట్టండి రైతు బజార్ నుంచి డోర్ డెలివరీ కూడా అదే అన్ని ఆ మోడల్ అన్నికల్లా పెట్టండి అప్పుడు మనకి ఈజీ అవుతుంది ప్రొక్యూర్మెంట్ కూడా మోడల్స్ ఎస్టాబ్లిష్ చేసుకోండి వాళ్ళే వస్తారు ఎట్లా వస్తారని మీరు కూడా వాళ్ళకి గైడ్ చేయండి ఎప్పటికప్పుడు ఈజీ అయిపోతుంది ఇది ప్రమోషన్ కి మనకు కన్జంప్షన్ వస్తే హెల్త్ హెల్త్ ఎట్లా ఇంప్రూవ్ అయిందో మనకు ఒక ఐడియా వస్తుంది మేము సంజీవిని ప్రాజెక్ట్కి వెళ్తున్నాం సంజీవిని ప్రాజెక్ట్లో ఇది తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు దాంట్లో లింక్ పెడుతున్నాం దాన్ని నేచురల్ ఫార్మింగ్లో వచ్చినటువంటి ఫుడ్ తింటే హెల్త్ ఎంత ఇంప్రూవ్ అవుతుంది అని క్వాంటిఫై చేయాలనుకుంటున్నాం ఐ రియల్ అప్రిషియేట్ యూ గుడ్ ఇట్ ఈజ్ ఒక మాటలో చెప్పాలంటే ఇది కొంచెం డిజార్గనైజ్డ్ ఇష్యూ ఇది దర్ ఇస్ అ ప్రాబ్లం ఆ ప్రాబ్లం నుంచి స్టెప్ బై స్టెప్ వెరీ ఎందుకంటే స్కాటర్డ్ విలేజెస్ త్రూఅవుట్ ది డిస్ట్రిక్ట్ ఎవరు ఎవరి ఊర్లో ఒక స్కూల్ ఉంటుంది ఆ రోజు మిడ్ డే మీల్ స్కీమ్ పెట్టినప్పుడు నాకు ఐడియా ఉంది కట్టెల పొయ్యి ఇచ్చాం కట్టెల పొయ్యి నుంచి అక్కడి నుంచి సమస్యలు వచ్చాయి తర్వాత గ్యాస్ ఇచ్చాం ఆ వంట చేయాలంటే ఎవరిని పెట్టాలంటే డాక్రామ్మని పెట్టాం చాలా ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడిప్పుడు స్మార్ట్ కిచెన్కి వచ్చాం ఈ స్మార్ట్ కిచెన్ నుంచి స్మార్ట్ హెల్త్ స్మార్ట్ చిల్డ్రన్ తీసుకెళ్ళాలి న్యూట్రిషన్ కూడా తీసుకెళ్ళాలి మీరు అది చేయండి ప్లీజ్ సార్ కడపలో జస్ట్ జస్ ఇప్పుడు శ్రీధర్ గారు చూపించిన దానిపైన వీ షోకేస్ దిస్ ప్రాజెక్ట్ ఇన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన ధర్మేంద్ర ప్రధాన్ గారు పర్సనల్గా ఈ వాచ్ డేస్ అండ్ బాగా నచ్చింది సో ఐ వుడ్ రిక్వెస్ట్ ఆల్ కలెక్టర్స్ టు స్టార్ట్ ఐడెంటిఫై ల్యాండ్ సో మీరు ల్యాండ్ ఐడెంటిఫికేషన్ బేస్డ్ ఆన్ ద క్లస్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ రోన్ గో బేస్డ్ ఆన్ మండల్ మండల్ ఇస్ ఫర్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ మీ అడ్మినిస్ట్రేషన్ బట్ స్కూల్ అడ్మినిస్ట్రేషన్ వీస్ క్లస్టర్ బికాస్ క్లస్టర్ డిస్టెన్స్ ఆఫ్ ద స్కూల్ బట్టి మేము డిజైన్ చేసే కనుక సో ఆ క్లస్టర్ తీసుకొని మీరు ల్యాండ్ ఐడెంటిఫికేషన్ చేస్తే యుద్ధ ప్రాతిపదికంగా విల్ స్టార్ట్ కన్స్ట్రక్టింగ్ ఐ నాట్ రిక్వెస్ట్ కలెక్టర్స్ ఆల్సో టు విజిట్ దిస్ ఎందుకంటే మీరు చూడాలి సియింగ్ ఇస్ బిలీవింగ్ ద క్వాలిటీ ద ఫిట్ ఫినిష్ ఇంక్లూడింగ్ డ్రైనేజ్ ఎవ్రీథింగ్ ఇస్ రియల్లీ థాట్ త్రూ

పెద్ద కష్టం కాదు విజిట్ చేస్తే మీకు ఒక నమ్మకం వస్తుంది మీలో కూడా థాట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది ఆలోచన విధానం మారుతుంది ప్లీజ్ సార్ కడపలో కేంద్ర ఎక్స్పాండ్ టు హాస్టల్స్ ఆల్సో అండ్ ది రెసిడెన్షియల్ స్కూల్స్ కవర్ అన్ని స్కూల్స్ పెట్టండి సార్ అంగన్వాడీ సెంటర్స్ కూడా వీఆర్ వర్కింగ్ ఇన్ వన్ మండల్ సార్ ఎందుకంటే అక్కడ వాళ్ళకి మార్నింగ్ ఇచ్చే మీల్ ఏదైతే ఉందో సార్ కెన్ వి ప్రిపేర్ యూజింగ్గా సేమ్ కిచెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం వి ఆర్ వర్కింగ్ ఆన్ ఇట్స్ సార్ అది నేను ఏమంటర్ ర్యాక్ ఆఫ్టర్ టెస్టింగ్ మీరు అంగన్వాడీలు చేసిన తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ లేకపోతే వెల్ఫేర్ స్కూల్స్ కానీ ఐవి కూడా ఇంటిగ్రేట్ చేయండి హబ్ అండ్ స్పోక్ మోడల్ పెట్టుకోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు స్టార్ బక్స్ యూనిఫార్మ్ స్టాండర్డ్ శానిటేషన్ ఆల్ ఓవర్ ది వరల్డ్ ఇఫ్ యూ బ్రింగ్ ద్యాట్ స్టూడెంట్స్ దే హెల్త్ కూడా ట్రమండస్ ఇంప్రూవ్ అవుతుంది దాన్ని కూడా మీరు సెవీకే కుక్కుడు కానీ అటువంటి మెథడ్స్ ఏమి ఉన్నాయో అవన్నీ పెట్టుకోండి వాళ్ళ మోడల్ స్టడీ చేయండి ఇంకా గుడ్ దిస్ ఈజ్ అ వెరీ గుడ్ ఇనిషియేటివ్ రియలీ ఐ అప్రిషియేట్ కలెక్టర్ కడప ఇట్ విల్ బి మోడల్ ఫర్ ది నేషన్ నార్ట్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మోడల్ ఫర్ ది నేషన్ ఇవన్నీ కూడా మీరు చేసే బెస్ట్ ప్రాక్టీస్ అని ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం కంట్రీకి ఒక మోడల్స్ అవుతాయి గుడ్ ల్యాక్ Next. Good morning, sir. Uh, from Anandapur, sir.